హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్ అయితే వస్తాయి. వీటిల్లో వచ్చేసి మీకు మైసూర్ సిల్క్ వస్తుంది అండ్ చినాన్ జార్జెట్, ప్యూర్ చినాన్స్ అయితే వస్తాయి వీటిల్లో. సో మీకు ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, ఎక్కువ స్టాక్ అయితే లేదు, లిమిటెడ్లోనే ఉన్నాయి ఇవి వచ్చేసి. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ప్యూర్ విస్కోస్ అయితే వస్తుంది అండ్ బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్, లైట్ వెయిట్ అండి. శారీస్ వచ్చేసి లైట్ వెయిట్, మధ్యలో లైన్ కూడా జరీ లైన్ వస్తుంది. ఇలాగ మనకి పైన కింద బోర్డర్ వచ్చేసి సో ఇలా వస్తుంది. మిడిల్లో మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బ్రింజాల్ వైలెట్ కలర్ కాంబినేషన్కి క్రీమ్ వైట్ మనకి ఇట్లా బోర్డర్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉందండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పర్పుల్ కలర్లోనే మనకి బ్లౌజు చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది శారీ. ఓకే, బ్యాక్ సైడ్ కూడా మనం చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. ఓకే, శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 1799లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదండి ప్రైస్ వచ్చేసి 1799 అండి శారీ కాస్ట్. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేది. మరొక బ్యూటిఫుల్ అండి, ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తుందండి ఇది మెటీరియల్ వచ్చేసి. సో ఇలా మనకి బాందిని డిజైన్స్లో 3 కలర్స్ కాంబినేషన్లో అయితే ఉంది శారీ అయితే చూడండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, సూపర్ ఉంది. అండ్ ఇదేమో మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా contrast matching and blouse combination కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే ఇస్తాడు. ఓకేనా, బట్ దీనిలో కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఓకే, సో ఇక్కడ మనకి చిన్న మిస్టేక్ అయితే వచ్చింది ఈ శారీకి వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళైతే సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా 25, 28 ఈ రేంజ్ శారీస్ అండి. ఇవన్నీ మనకి చిన్న మిస్టేక్స్లో వస్తాయి కాబట్టి, ఆ కాన్సెప్ట్లోనే కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. 1799 మాత్రమే శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మొత్తం డిజిటల్ ప్యాటర్న్లో విస్కోస్ వస్తుంది, pure viscose and small checks pattern, మొత్తం డిజిటల్ ప్యాటర్న్లో డిజైన్ కాన్సెప్ట్ అయితే ఓవరాల్ డిజైన్ అయితే చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఇదేమో పళ్ళు ఇస్తాడండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్లోనే చెక్స్లో వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1799 అండి శారీ కాస్ట్. 1799లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ అనదర్ వన్ మొత్తం కూడా కలంకారీ డిజైన్ అల్టిమేట్ ఉందండి. శారీ అయితే సూపరు, ప్యూర్ విస్కోస్ వస్తాయి, సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ స్టైల్, లైట్ వెయిట్ కూడా వస్తుంది. సో ఏ విధంగా కావాలంటే అవి లైట్ వెయిట్ కావాలంటున్నారు, ఫాలింగ్ అండ్ స్మూత్ కావాలంటున్నారు, అన్ని రకాలు కూడా ఇందులో ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా తీసేసుకోవచ్చు. లిమిటెడే ఉన్నాయి, ఎక్కువైతే లేవు, దొరకవు కూడా. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి పింక్ కలర్ కాంబినేషన్లో సో ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు చూడండి. ఓకే, ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. జార్జెట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు georgette, chinon georgette blouse, 1799 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ అండి మరొకటి కలంకారీ స్టైల్లోనే ఉన్నటువంటిది, ప్యూర్ విస్కోస్ వస్తుంది అండ్ పళ్ళు కాంట్రాస్ట్ అయితే ఇస్తాడు.
అండ్ ఇదండి మనకి శారీ టోటల్గా కలంకారీ డిజైన్ అండి. మొత్తం కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే ఇస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ. జస్ట్ ఓన్లీ 1799కి మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక సో ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్. ఈ శారీలో అయితే మనకి టిష్యూ మిక్సింగ్ కూడా ఉంది, కొంచెం షైనింగ్ కూడా ఉంది ఫ్యాబ్రిక్. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు కానీ రియల్గా చూస్తే కొంచెం షైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఇలా వస్తుంది మొత్తం కలంకారీ ప్యాటర్న్ అనమాట. కింద బోర్డర్ కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. ఫిషెస్ డిజైన్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్నటువంటి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇది పళ్ళు కూడా ఇదే విధంగా అయితే ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి, ఇది రివర్స్లో ఉందిలే, ఇదండి యాక్చువల్గా బ్లౌజ్. బ్లౌజ్ కూడా టిష్యూ ఇచ్చాడండి. ఇది వచ్చేసి టిష్యూ వస్తుంది బ్లౌజ్, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు చీర కూడా ఇలానే మెరుస్తూ ఉంటుంది అనమాట. 1799 మాత్రమే శారీ కాస్ట్, 1799 శారీ ప్రైస్. మరొక బ్యూటిఫుల్ శారీ బాందిని శారీ అండి. ఎంత బాగుందో, ప్యూర్ చినాన్ జార్జెట్ మెటీరియల్ వచ్చేసి, పైన వచ్చేసి చిన్న బార్డర్, కాకపోతే కొంచెం ఇక్కడ మిస్ప్రింట్, కలర్ షేడ్ అంటే కలరు డై చేసేటప్పుడు అక్కడ పడి ఉండదు నాకు తెలిసి. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో. కింద బోర్డర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఫుల్ షైనింగ్ చాలా బాగుంది. ఇలా వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, అల్టిమేట్ ఉంది శారీ అయితే. పింక్ వస్తుంది కలరు, మంచి పింక్ షేడ్ అండి కలర్ కాంబినేషన్ అయితే. అండ్ బ్లౌజు ఇట్లా తిప్పు, అర్థం కావట్లేదు, ఇది కూడా రివర్సే కనిపిస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చెక్స్లో వస్తుందండి ఇలాగా. సూపర్ ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 1799లో వచ్చేస్తుంది మీకు. మరొకటి అండి, ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్స్లో వస్తుంది, ప్యూర్ విస్కోస్ చినాన్ అయితే ఉంటుంది, డిజిటల్ ప్యాటర్ను. అండ్ చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. బోర్డర్ అనేది చిన్నదే వస్తుంది, పైన కూడా యాజ్ టీజ్ మొత్తం డిజిటల్ ప్యాటర్ను. పళ్ళు వచ్చేసి సో అలా వస్తుంది, చెక్స్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి చెక్స్ వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. నెంబర్ 1 ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ 1799కి మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేస్తాం. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, sky blue, light sky blue వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్లోని కాంట్రాస్ట్ బోర్డరు, జరీ బోర్డరే ఇది కూడా వచ్చేసి. అండ్ ఇలా వస్తుంది. ఓకే, ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తుంది మెటీరియల్ విత్ డిజిటల్ ప్యాటర్ను. పైన బోర్డర్ కూడా యాస్టీజ్, పళ్ళు కూడా సేమ్ యాస్టీజ్ కాంట్రాస్ట్ అదే డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ అండి. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ చెక్స్లో వస్తుంది మనకి బ్లౌజ్ కాంబినేషన్ కూడా. సో ఎక్స్ట్రాడినరీ ఉంది, ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 1799 ఈచ్ వన్ శారీ.